Breaking news, TDP మూడవ లిస్ట్ను రిలీజ్ చేసింది. 11 అసెంబ్లీ స్థానాలకు, 13 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పటికే TDP 128 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పుడు మరో 11 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం 139 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్టయింది. ఇంకా 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలి అసెంబ్లీ స్థానాలకు. TDP పొత్తులో భాగంగా 144 స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇటు ఎంపీ స్థానాలు కూడా, లోక్సభ స్థానాలు కూడా 13 స్థానాలను ప్రకటించింది. 4 స్థానాలను పెండింగ్లో పెట్టింది. ముఖ్యంగా ఇందులో ప్రకటించిన వాటిలో పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, శృంగవరపుకోట, కాకినాడ సిటీ, అమలాపురం, పెనమలూరు, మైలవరం, నర్సరావుపేట, చీరాల, సర్వేపల్లి ఈ అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అలాగే 13 లోక్సభ స్థానాలు కూడా ప్రకటించింది. మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. ఎవరెవరికి టికెట్లను కేటాయించింది, ఎవరెవరికి టికెట్ల కేటాయింపులో ఉసూరు అనిపించిందనే వివరాలు మా ప్రతినిధి కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, మొత్తం TDP ఇప్పటివరకు ఇప్పుడు ప్రకటించిన మూడవ లిస్టులో ఎవరెవరికి టికెట్లను కేటాయించింది?
ఎస్ రోహిత్, మొత్తం మీద అయితే 11 మందికి మూడవ లిస్టులో TDP తన లిస్టుని విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో 3 స్థానాలకు సీట్లు ప్రకటించారు. ఒకటి పలాస గౌతు శిరీషకు, పాతపట్నం మామిడి గోవిందరావు, శ్రీకాకుళం గొండు శంకర్కు. శ్రీకాకుళం జిల్లాలో మిగిలిన 3 స్థానాలకి కూడా ఇక్కడ గౌతు శిరీష, పలాస, పాతపట్నం మామిడి గోవిందరావు, శ్రీకాకుళం టౌన్ గుండు శంకర్కి విడుదల చేసిన పరిస్థితి. విశాఖపట్నం నుంచి విశాఖపట్నం జిల్లాలో శృంగవరపు తోట కోళ్ళ లలిత కుమారి, తర్వాత కాకినాడ సిటీకి వనమూడి వెంకటేశ్వరరావు, అమలాపురానికి వచ్చి ఆనందరావు, ఐతాబత్తుల ఆనందరావు, పెనమలూరు వచ్చి చాలా టెన్షన్గా ఉన్నింది పెనమలూరు బోడే ప్రసాద్కు ఎట్టకేలకు బోడే ప్రసాద్ టికెట్ను దక్కించుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మైలవరం, కృష్ణా జిల్లా మైలవరంలో వసంత వెంకట కృష్ణ ప్రసాద్కి సీటు వచ్చిన పరిస్థితి ఉంది. నర్సరావుపేటలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు, ఎవరైతే చాలా కాలంగా ఇతను ఈ సీటు వస్తుందని అనుకున్నాడో అతనికే వచ్చింది. చీరాలకు సంబంధించి మాలకొండ యాదవ్ మద్దులూరి సీటు వచ్చిన పరిస్థితి. సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సర్వేపల్లి సోమిరెడ్డి నెల్లూరు జిల్లా సర్వేపల్లి మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వ్యవహారంలో చాలా ఆలస్యం జరిగింది సీటు వ్యవహారంలో. కానీ ఎట్టకేలకు చివరికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సర్వేపల్లి టికెట్ని ఇచ్చిన పరిస్థితి. సో అలాగే చూసుకుంటే గౌతు శిరీష కూడా చాలా కాలంగా సీటు విషయం వారి మీద మల్లగుల్లాలు పడ్డారు. పలాసకు సంబంధించి కొంత పొత్తులో భాగంగా వేరే వాళ్ళు ఈ సీటు అడిగిన పరిస్థితి ఉంది. అలాగే గౌతు శిరీష కూడా ఈరోజు సీటు వచ్చింది. పాతపట్నం మామిడి గోవిందరావు, శ్రీకాకుళం నుంచి గుండు శంకర్, లలిత కుమార్ వచ్చి శృంగవరపు కోట, కాకినాడ సిటీ వెంకటేశ్వరరావు, అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు, పెనమలూరు బోడే ప్రసాద్, మైలవరం వసంత కృష్ణప్రసాద్. ఒకసారి కానీ చూసుకుంటే కృష్ణా జిల్లాలో దేవినేని ఉమాకి ఇంకా సీట్ లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఉన్న సీట్లన్నీ కన్ఫర్మ్ అయ్యాయి. ఒకటి వెస్ట్, రెండవది అవనిగడ్డ. ఈ రెండు పొత్తులో భాగంగా జనసేనకు ఒకటి, బీజేపీకి ఒకటి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో సో ఇక కృష్ణా జిల్లాలో దేవినేని ఉమాకు దాదాపుగా సీటు లేదు. ఇక అతని మార్గాలన్నీ కూడా క్లోజ్ అయ్యాయి. ఒక దశలో మైలవరంకి సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, లేకపోతే పెనమలూరుకు సంబంధించిన వ్యవహారంలో కొంత హడావిడి జరిగింది దేవినేని ఉమా విషయంలో. కానీ అధిష్టానం బోడే ప్రసాద్ వైపే మొగ్గు చూపిన పరిస్థితి అయితే ఉంది. బోడే ప్రసాద్ ఇటీవల వరుసగా 2-3 అంటే సీట్లు లేనప్పటి నుంచి కూడా ఆయన తన పార్టీ కార్యక్రమాలని తానే చంద్రబాబుని వీళ్ళందరినీ నమ్ముకొని వెళ్తున్నాను, నాకు వేరే ఆల్టర్నేట్ లేదు అని చెప్తున్న పరిస్థితిలోనే ఆయన మాట్లాడుతూ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఎట్టకేలకు బోడే ప్రసాద్కి టికెట్ వచ్చిన పరిస్థితి. ఇక శ్రీకాకుళం జిల్లా పలాస గౌతు శిరీష, ఈ పాతపట్నం మామిడి గోవిందరావు, శ్రీకాకుళంలో గుండు శంకర్, ఈ 3 జిల్లాల్లో దీంట్లో కూడా పాలకొండకు సంబంధించి ఒక సీటు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ లెక్కను చూసుకుంటే దాదాపుగా 139 స్థానాలకి తెలుగుదేశం తన అసెంబ్లీ లిస్టును ప్రకటించింది. దీంట్లో ఇక మిగిలిన 5 అంటే పొత్తుల భాగంగా 144 స్థానాల్లో 139 స్థానాలు సీట్లు వస్తే ఇక 5 స్థానాలు మాత్రం మిగిలిన పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. అలాగే ఎంపీల విషయంలో కూడా రోహిత్ ఎంపీల లిస్టు కూడా విడుదల చేసింది. దాదాపుగా 17 ఎంపీ స్థానాల నుంచి పోటీ చేస్తున్న తెలుగుదేశం ఇప్పటికీ 13 పేర్లు ఖరారు చేసిన పరిస్థితి అయితే ఉంది. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు ఊహించిందే, విశాఖపట్నం భరత్ ఊహించిందే, అమలాపురం హరీష్ మాధుర్, గుంటి హరీష్ మాధుర్, ఏలూరు పుట్ట మహేష్ యాదవ్, విజయవాడ కేశినేని చిన్ని, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల కృష్ణప్రసాద్, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు దుగ్గులూరు ప్రసాదరావు, కర్నూలు నాగరాజు, పంచలింగాల నాగరాజు, Nandyal Byreddy Sabari, Hindupuram BK Parthasarathy. So Hindupuram seat BK Parthasarathy కేటాయించారు కాబట్టి హిందూపురం మొదటి నుంచి బీజేపీకి వస్తుంది అని ఆశపడ్డారు. సో దీంతో ఇప్పుడు బీజేపీకి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, ఒకరు పరిపూర్ణానంద స్వామి, మరోవైపు సత్యకుమార్ హిందూపురం సీట్ నుంచి బీజేపీ తరఫున ఆశించిన పరిస్థితి అయితే ఉంది. ఆ గేట్లు ఆ ఇద్దరికి కూడా గేట్లు మూసేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీంతో హిందూపురం తెలుగుదేశంకే తన అభ్యర్థిని ప్రకటించిన పరిస్థితి కనపడుతుంది. పార్లమెంటులో కూడా ఇక 4 స్థానాలు ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. అసెంబ్లీలో ఇంకొక 5 స్థానాలని TDP ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది పొత్తులో భాగంగా. సో 144 స్థానాలకు సంబంధించి 139 స్థానాలని అసెంబ్లీ స్థానాలని TDP ప్రకటించింది.
పొత్తులో భాగంగా ఎంపీ స్థానాలు 17 ఉంటే దీంట్లో ఇప్పుడు 13 స్థానాల్ని ప్రకటించింది. ఇంకా 14 స్థానాల్ని ప్రకటించాల్సిన పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరోవైపు రేపు ప్రకటించిన ఎమ్మెల్యేలు ఎంపీలు కలుపుకొని రేపు ఈ 2 స్థానాలకు సంబంధించి ఎమ్మెల్యేను ఎంపీలను కలుపుకొని ఆ వర్క్షాప్ని చంద్రబాబు విజయవాడలో నిర్వహిస్తున్నారు. ఆ టికెట్ అభ్యర్థులు ఎవరైతే టికెట్లు సాధించారో వాళ్ళందరితో కూడా రేపు ఎలక్షన్ హియరింగ్ ఎలా ఉంది, ఎలక్షన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలి అనే అంశం మీద ఒక చర్చ జరిగే పరిస్థితి 23వ తారీఖున విజయవాడలో జరుగుతుంది.
రైట్.
రోహిత్,
కానీ మిగిలిన 5 స్థానాలకు ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? 5 స్థానాల్లో అసెంబ్లీకి ప్రకటించాలి, 4 లోక్సభ స్థానాలకు ప్రకటించాలి. ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? అలాగే దేవినేని ఉమా పరిస్థితి ఏంటి?
అంటే బేసిక్గా అంటే ఈ మిగిలిన స్థానాలకు సంబంధించి రేపు ఢిల్లీలో బీజేపీ కమిటీ కూర్చుంటుంది. ఇప్పటికే పురంధేశ్వరి ఢిల్లీలో 3 రోజులుగా ఉన్నారు. ఈరోజు జరగాల్సిన మీటింగ్ కూడా రేపటికి పోస్ట్ పోన్ అయింది కాబట్టి రేపు ఆ మీటింగ్లో బీజేపీ స్థానాలు ఏంటి, ఎక్కడెక్కడ పోటీ చేయాలని క్లారిటీ వచ్చిన తర్వాత మిగిలిన స్థానాల్ని చంద్రబాబు ప్రకటించే పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ 2 ఎంపీ స్థానాలు కాకినాడ, తర్వాత మచిలీపట్నం, ఈ రెండు సంబంధించి ఆయన తన కోటాలో క్లియర్గా ఉన్నాయి. సో రేపు సాయంత్రానికల్లా ఎంపీల మీద ఒక క్వాలిటీ, ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి అయితే ఉంది. రేపు ఎటువంటి పరిస్థితుల్లో సాయంత్రానికి మీటింగ్ అవుతుంది, రేపు సాయంత్రానికల్లా మొత్తం ఒక క్లారిటీకి వస్తుంది అనేది మనకున్న సమాచారం. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా పొత్తులో కొన్ని స్థానాలు వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి మరోవైపు పవన్ కళ్యాణ్కి సంబంధించిన సీట్లు కూడా కొంత గట్టిగా ఆయన కూడా కొంత గట్టిగా పట్టుబడుతున్న నేపథ్యంలో కొంత ఈ బీజేపీది క్లియర్ అయితే పవన్ కళ్యాణ్ది తర్వాత మిగిలిన 5 స్థానాల మీద తెలుగుదేశానికి కూడా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో రేపు సాయంత్రానికి ఓవరాల్గా దీనికి సంబంధించిన ఆహారం అంతా కూడా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇక నెక్స్ట్ మీరు అడిగినట్టు దేవినేని ఉమా, కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా సంగతిలో ఆల్మోస్ట్ అన్ని సీట్లు TDP ప్రకటించింది. పొత్తులో భాగంగా 2 సీట్లు అవనిగడ్డ, రెండవది వెస్ట్. ఈ 2 సీట్లకి ఒకటి బీజేపీ గట్టిగా పట్టుబడుతుంది, అవనిగడ్డ జనసేన అడుగుతున్నారు. సో వెస్ట్లో కూడా జనసేన అడుగుతుంది కాబట్టి ఈ 2 సీట్లలో కూడా 2 వేరే పార్టీకి వెళ్ళిపోయినాయి కాబట్టి పొత్తులో భాగంగా సో దేవినేని ఉమాకి సీటు ఈసారి లేనట్టుగానే ఉంది. అయితే ఉమా ఎట్లా రియాక్ట్ అవుతారు, ఉమా ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఉమాని పార్టీ ఏ విధంగా ఉపయోగించుకోబోతుంది, ఆయన పార్టీ కార్యక్రమాల్ని పార్టీ యాక్టివిటీగా అతన్ని ఉపయోగిస్తారా, రేపు స్టార్ క్యాంపెయినర్గా ఉమాని వాడుకోబోతున్నారా అనే అంశాన్ని ఈరోజు మధ్యాహ్నం చంద్రబాబు నెల్లూరు రాపూర్ మండలం పెంచలకోన దగ్గరికి గుడికి వెళ్ళి సాయంత్రం 6 గంటలకి విజయవాడకి చేరుకునే పరిస్థితి ఉంటుంది. సో చంద్రబాబు వచ్చిన తర్వాత కొంత ఈవినింగ్ షెడ్యూల్ తెలిసే పరిస్థితి అవుతుంది. ఏ నాయకులు ఎవరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎవరిని పిలవబోతున్నారు, ఎవరితో ఏం మాట్లాడతారు అనే అంశాలు ఒక చర్చకు వచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. క్లారిటీ కూడా వచ్చే పరిస్థితి కనబడుతుంది. రోహిత్.
Right Krishnamohan, TDP third లిస్ట్ను release చేసింది. 11 అసెంబ్లీ స్థానాలకు, 13 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఎవరెవరిని ఎక్కడెక్కడ స్థానాలు కేటాయించిందనే వివరాలు కూడా నేను మీకు అందించబోతున్నాను. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 3 అసెంబ్లీ స్థానాలకు ఈ లిస్టులో పేర్లను ప్రకటించారు. పలాస నుంచి గౌతు శిరీష, పాతపట్నం నుంచి మామిడి గోవిందరావు, శ్రీకాకుళం నుంచి గొండు శంకర్, శృంగవరపుకోట నుంచి కోళ్ల లలిత కుమారికి టికెట్ను కేటాయించింది. కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు, అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు, పెనమలూరు బోడి ప్రసాద్, మైలవరం వసంత వెంకటకృష్ణ ప్రసాద్, నర్సారావుపేట డాక్టర్ చదలవాడ అరవింద బాబు, చీరాల మద్దులూరి మాలకొండయ్య యాదవ్, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలకు టికెట్లను కేటాయించింది. 11 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థుల లిస్టును విడుదల చేసింది. ఇక లోక్సభ నుంచి పోటీ చేసేది వీరే. 13 మంది లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. శ్రీకాకుళం నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం నుంచి మాత్కుమిల్లి భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్ మాధుర్, ఏలూరు నుంచి పుట్ట మహేష్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని చిన్ని, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నర్సారావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల నుంచి టి కృష్ణప్రసాద్, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుంచి దగ్గుమల్ల ప్రసాదరావు, కర్నూలు బస్తిపాటి నాగరాజు, నంద్యాల బైరెడ్డి శబరి, హిందూపూర్ బీకే పార్థసారథులకు టికెట్లను కేటాయిస్తూ లిస్టును రిలీజ్ చేసింది. ఇంకా 5 అసెంబ్లీ స్థానాలకు, 4 లోక్సభ స్థానాలకు టికెట్లను కేటాయించాల్సి ఉంది. కానీ దేవినేని ఉమకు మాత్రం మొండిచేయి చూపించింది. దేవినేని ఉమకు టికెట్ను కేటాయించలేదు. మైలవరం నుంచి వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి టికెట్ను కేటాయించింది. పెనమలూరు నుంచి అయినా దేవినేని ఉమకు టికెట్ని కేటాయిస్తారు అని అనుకున్నారు. కానీ బోడి ప్రసాద్కు పెనమలూరు నుంచి టికెట్ను కేటాయించింది. దేవినేని ఉమకు మాత్రం ఈసారి టికెట్ లభించలేదు.